నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ గురించి కొత్తగా చెప్పవలసిన పని లేదు. వీరిద్దరూ కలిసి సినిమాలు చేస్తున్నారంటే ఆ సినిమా హిట్ అని ఫిక్స్ అయిపోతారు సినీ అభిమానులు. Balakrishna Boyapati Srinu combination mass action ఎంటర్టైనర్లకు ప్రసిద్ధి చెందింది. వారి సినిమాలు పవర్ఫుల్ డైలాగులు, యాక్షన్ సీక్వెన్సులు, బలమైన కథాంశంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. వీరిద్దరూ కలిసి ఇప్పటి వరకు మూడు బ్లాక్ బస్టర్ చిత్రాలను అందించారు. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన తొలి సినిమా సింహ. ఈ సినిమా బాలకృష్ణ కెరియర్లో ఒక ముఖ్యమైన మలుపు. అప్పటి వరకు వరుస ఫ్లాపులతో సతమతమవుతున్న బాలకృష్ణకు ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత వీరి కాంబినేషన్లో వచ్చిన సినిమా లెజెండ్. రెండు వేల పద్నాలుగులో ఈ చిత్రం కూడా భారీ విజయాన్ని అందుకుంది. బాలకృష్ణకు మాస్ ఇమేజ్ను మరింతగా పెంచింది. ఇందులో జగపతి బాబు విలన్గా నటించారు. వీరిద్దరూ కలిసి చేసిన మూడో సినిమా అఖండ రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది. ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. బాలకృష్ణ కెరియర్లోనే అత్యధిక వసూలు సాధించిన చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఇందులో బాలకృష్ణ అఘోర పాత్రలో కనిపించి మెప్పించారు. ప్రస్తుతం వీరిద్దరూ కలిసి Akhanda two working title Akhanda two Tandavam అనే చిత్రం చేస్తున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన అఖండకు సీక్వెల్గా వస్తుంది. ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. రెండు వేల ఇరవై ఐదు దసరా సందర్భంగా విడుదల కానుంది. అయితే అఖండ టూ సినిమా ఆగిపోయిందనే ప్రచారం జరుగుతుంది. దర్శకుడు బోయపాటికి బాలకృష్ణల మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అఖండ టూ అనుకున్నట్టు రాకపోవడంతో సినిమా షూటింగ్ నుంచి బాలకృష్ణ వెళ్లిపోయారనే ప్రచారం జరుగుతుంది. తాజాగా ఈ ప్రచారంపై చిత్ర యూనిట్ క్లారిటీ ఇచ్చారు. అఖండ టూ గురించి వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని చిత్ర యూనిట్ క్లారిటీ ఇచ్చారు. సినిమా షూటింగ్ సజావుగా జరుగుతుందని నిర్మాతలు ప్రకటించారు. దీంతో ఈ సినిమా గురించి వస్తున్న రూమర్స్లో ఎలాంటి నిజం లేదని తేలిపోయింది. ఇక ఈ సినిమాను పద్నాలుగు రీల్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. దమన్ సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలకృష్ణ ఫ్యాన్స్ ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి.